అందిన వార్త ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియో రూపంలో తెలుస్తుందాం. వీడియో రెండు వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్ క్లారిటీగా తెలుసుకుందామండి మనం. ప్రభుత్వ విద్యారంగం బలోపేతానికి సంబంధించి అధ్యాపకులు అదేవిధంగా తన ధ్యేయమని ఎమ్మెల్సీ అలుగుబెల్లి నరసింహారెడ్డి అన్నారు. ఇక ముఖ్యంగా వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లా ఉపాధ్యాయులకు సంబంధించి ఇక ప్రభుత్వ ఉన్నత అదేవిధంగా డిగ్రీ జూనియర్ కళాశాలలో అధ్యాపకులను ఉపాధ్యాయులను కలిసి తనకు ఓటు వేసిన మరోసారి గెలిపించాలని అభ్యర్థించడం అయితే జరిగిందనమాట. సమస్యల పరిష్కారం కోసం ఐదున్నర ఏళ్లుగా నిరంతరం ప్రభుత్వంతో పోరాడి సాధించామన్నారు. ఇక మొత్తానికి మీరు అందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి శాసనమండలి సభ్యునిగా మరోసారి ఎన్నుకోవాలని విజ్ఞప్తి అయితే చేయడం జరిగిందనమాట. ఇక ముఖ్యంగా ఇక్కడ చూసుకోవచ్చాను, మనకు ఒక పాయింట్ మెన్షన్ చేయడం జరిగింది. ఉద్యోగులకు సకాలంలో చెల్లించాల్సినటువంటి ఐదు డిఏలను ఒకటి ప్రకటించి నిరాశ చెందించారని, ఇక అందరూ కూడా ఉద్యోగులకు సంబంధించి మిగతా డిఏలు పీఆర్సీ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా జీవో మూడు వందల పదిహేడుతో స్థానికత కోల్పోయినటువంటి ఏదైతే జిల్లాలకు బదిలీ చేయాలన్నారు. గురుకుల పాఠశాలలో వార్డెన్లు నియమించాలని, కేజీ ఉపాధ్యాయులకు సంబంధించి ఏదైతే కేజీబీపీ ఉపాధ్యాయులకు మరి వేతనం కూడా అమలు చేయాలని డిమాండ్ అయితే చేయడం జరిగిందనమాట. సో రాష్ట్రంలో మనకు మొత్తం మీద అయితే ఐదు డిఏలు ఇవ్వాల్సి ఉంటే మనకు నాలుగు డిఏలో పక్కన పెట్టేసి ఒక డిఏని అయితే ఇవ్వడం అయితే జరిగింది. మిగతా డిఏలకు సంబంధించి ప్రభుత్వం ఏదైతే క్లియరెన్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. మనకు బడ్జెట్ సమావేశాలు అయితే మనకి ఇప్పుడు ఉంది ప్రస్తుతానికి కాబట్టి చూడాలి. గుడ్ న్యూస్ కూడా వినే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఇచ్చిన అప్డేట్స్ తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.